తమ్ముడు ఏం పేరు?
రబ్బని.
రబానీ. రబానీ బాయ్, helmet ఉందా?
ఉంది సార్. అంటే కొంచెం మొన్న బ్రేక్ అయింది సార్, బండి మీద పడిపోయాను సార్, స్లిప్ అయింది కారు ఉంది.
helmet break అయింది, మరి వెంటనే కూడా కొనుక్కోవాలిగా.
తీసుకోవాలి సార్, శాలరీ ఇంకా పడలేదు.
helmet కాపాడింది కదా ఒకసారి, మరి దాన్ని దాన్ని బేస్ చేసుకుని వెంటనే helmet మూలంగా కాపాడింది కాబట్టి మీరు వెంటనే కొనుక్కోవాలి.
అంటే మామూలుగా తీసుకున్నాను సార్, అది బ్రేక్ అయిపోతుంది, కొంచెం కంపెనీ తీసుకుందామని ఆగాను.
మళ్ళీ పడితే పరిస్థితి ఏంటి మరి? ఈసారి డైరెక్ట్గా హెడ్కి హిట్ అవుద్ది కదా.
లేదు.
మీ మీద చాలామంది ఆధారపడ్డారు ఇంట్లో, మీరు అక్కడే సంపాదించాలి.
నేను ఒక్కడిని, అమ్మా నాన్న.
మరి ఎంత కేర్గా ఉండాలి మీరు, మీకోసం కాకపోయినా వాళ్ళ కోసం. నెంబర్ ప్లేట్ ఓకే బాగానే ఉంది. ఇదేంటండి quotation ఏంటి? చదవండి ఒకసారి, quotation ఏం రాశారు?
Sorry, sister is very my sister is very strict.
Sorry girls, my sister is very strict. Sorry girls అంటే
మళ్ళీ
ఎందుకు నవ్వుతావు? మళ్ళా కింద ఏంటిది నో పార్కింగ్ బోర్డు వేసి దాంట్లో ఏంటి అదేంటది మళ్ళీ ఇది? ఇటో క్యారేస్ అటో క్యారేస్ అంటే మొత్తం నీ దగ్గర ట్రాఫిక్ సిగ్నల్స్ అన్ని నీ దగ్గరే ఉన్నాయి, పైన ఒకటి కింద ఒకటి అన్నీ. ఆ quotation మీనింగ్ అంటే చెప్పలేదు నాకు ఇంకా. నువ్వు మీనింగ్ చెప్తాను,
హిందీలో.
హిందీలో చెప్పు,
సారీ గర్ల్స్, అదే మా చెల్లి కొంచెం స్ట్రిక్ట్ ఎక్కువ అని చెప్పి అన్నారు
అంతా ఇంగ్లీష్లోనే చెప్పు. హిందీ ఎక్కడ ఉంది? మీకు ఇప్పుడు వెయ్యి రూపాయలు వెయ్యి ముప్పై ఐదు రూపాయలు ఫైన్ వేస్తాను helmet లేనందుకు.
సార్. సార్ helmet లేదు సార్, తీసుకోండి.
దేనికి? ఇంకోసారి మర్చిపోకుండా ఉండడం కోసం. అంతేగాని మీ మీద ఏదో మాకు ఏదో కక్షలు అటువంటివి ఏమి ఉండవు.
అలా ఏం లేదు సార్.
ఆల్రెడీ నువ్వే చెప్పావు కింద పడిపోవడం మూలంగా, కింద పడిపోవడం వల్ల helmet ఒకసారి కాపాడింది కదా.
అవును సార్.
helmet పెట్టుకోలేదు కాబట్టి మీకు వెయ్యి ముప్పై ఐదు రూపాయలు ఫైన్ వేస్తాను.
తీసుకోండి సార్.
helmet ఉందా లేదా ఇప్పుడు?
లేదు సార్, తీసుకుంటా.
లేదు కదా, తీసుకుని రా అయితే helmet తీసుకొచ్చి బండి తీసుకెళ్ళి.
లేదు సార్, కొనాలి. అది ఇరిగిపోతుంది సార్, మొన్న ఇరిగిపోయింది
అదే చెప్తున్నా, అప్పుడు ఫైన్ అయ్యింది, నేను ఒక రూపాయి కూడా ఫైన్ అయ్యాం.
అదే
helmet తెచ్చుకుని తీసుకెళ్ళి బండి. Okay, very good,
అన్నీ ఉన్నాయి సార్, డ్రైవింగ్ లైసెన్స్.
తొందరగా.